అదే అంతా మీకు మకు సపోర్టింగ్ చిన్న క్లిప్స్ ఇన్టేక్ ఏజ్ కి అయితే మేజి కాల్ జేసింది అట్లీస్ట్ వి నో ఆల్ ద గైస్ డన్ ఇంకొకలలా మాట్లాడకను మా చేతిలో కొన్ని సింగర్ మీడియా ఉంటే చాలా అవసరం అంటే మీరు వీరదస్తు మరి ద్వార చాలా ధారలంగా మాట్లాడారు లింక్ లేవు లింక్ మొన్న డైలీ న్యూస్ లో ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్ కి పంచప్రభాకర్ అనే ఒక సన్నాసి మాట్లాడుతూ మా చీఫ్ వైఎస్ శర్మారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు మా శరమ ఏమంది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన పల్నాడు పర్యటన సందర్భంగా మనిషి మీ కార్యక్రమం పడ్డప్పుడు కనీసం కనీసం మానవత్వ దుఃఖత్వం అతను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయాలి ఏదో ఒక ఇచ్చి పిచ్చాను పంపించేస్తుంది కనీసం ఆ మానవతా దుఃఖం కూడా మీ దగ్గర లోపించదని మాట్లాడితే దానికి ఎలా స్పందించారో తెలియక వైసీపీ పీటీఎం కుక్కలు మంచి ప్రభాకర్ అనే అతను మా శర్మని అనుచిత వ్యాఖ్యలు చేసి తిట్టడం జరిగింది దాని మహిళా కమిషన్ రైపాటి సాయి గారిని కలిసి అతని మీద ఎట్లాగైనా సరే యాక్షన్ తీసుకోవాలని అలాగే ఆ జర్నలిస్ట్ మీద ఆ ఛానల్ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు ఎంత పత్రం ఇవ్వడం జరిగింది మేము ఎంత పత్రం ఇచ్చే లోప వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళ వీడియోని డిలీట్ చేయడం జరిగింది దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నారు మీరు తిడితే మేము తిడతాం మీకు నోరుంది ఉంది మాకు నోరు కానీ అది సంస్కారం కాదు మేము తింటానంటే రెండు నిమిషాలు పని కానీ మా అధ్యక్ష వాళ్ళు మా వాళ్ళని అలా పెంచలేదు అలా చూడలేదు అలా చేయొద్దని మరీ ఖండించింది కాబట్టి గౌరవప్రదంగా మేము యాజ్ పర్ లా ప్రకారం ఎటువంటి యాక్షన్ తీసుకోగలము ఆ యాక్షన్ ప్రకారం ఈరోజు వింతపరేయడం జరిగింది అలాగే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఎలాగైనా సరే ఈరోజు సైబర్ క్రైమ్ సిసి డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము కంప్లైంట్లు కూడా ఇస్తాం ఎలాగైనా సరే కూటమి ప్రభుత్వానికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం నారా చంద్రబాబు నాయుడు గారు మీరు సోషల్ మీడియాలో ఉండకూడదు అంటే బూతులు కనపడలేదని కాలు రకర్స్ చెప్తున్నారు కదా మీరు చెప్పి పది పదిహేను రోజులు దాకా ఒక వైసీపీ పేట ఇలా మాట్లాడుతుంటే కనీసం మీ పోలీసులు యాక్షన్ కూడా తీసుకోలేదు అదే మారతం మీద లేదంటే మీ భార్య గారి మీద లేదంటే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడితే మనకు యాక్షన్ తీసుకుంటారు మా షర్మి మీద మాట్లాడితే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఎలాగైనా సరే సోషల్ మీడియా లాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం